యాక్చువల్గా ఇంకొక ఇంట్రెస్టింగ్ స్టోరీ ఉంది గరిమా సిద్ధి గురించి. ఇది మనకి భీముడికి అండ్ హనుమంతుల వారికి జరిగిన చిన్న స్టోరీ అనమాట. సో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, తప్పకుండా పూర్తి వరకు చూడండి. పాండవులు వనవాసంలో ఉన్న రోజులవి. భీముడు గర్జన చేస్తూ అడవిలో సంచరిస్తున్నాడు. అతని శ్వాస చెట్లను కంపించేంత శక్తివంతం. అడవి లోపల ఒక్కసారిగా ఒక భారీ పర్వతంలా కనిపిస్తున్న ఒక వృక్షం ముందు అతను ఆగిపోయాడు. ఆ వృక్షంపై వంగి ఒక పాత కుంచుచున్నట్లుగా కనిపించి ఒక కోతి కూర్చుంది. భీముడు పెద్దగా ఇలా అన్నాడు, అయ్యా, నీతో మాట్లాడవలసిన పని లేదు, నాకు దారి ఇవ్వు, నీ తోకను పక్కకు తీయు అని అడిగాడు. ఆ కోతి కళ్ళను పైకి తిప్పి చిన్నగా నవ్వింది. యువక, నా దేహం బలహీనంగా ఉంది, నువ్వే నా తోకను పక్కన పెట్టు. భీముడికి కోపం వచ్చింది. కానీ నేను వాయుపుత్రుడను, నా శక్తి రాజ్యాలను కదిలిస్తుంది, ఒక కోతి తోకను నేను తీయలేనంటావా? భీముడు చేతిని ముందుకు చాపి ఆ కోతి తోకను పట్టుకున్నాడు. అయితే ఏమైంది? భీముడు ఆశ్చర్యపోయాడు. ఆ తోక తేలికగా లేదు, భారీ కాదు, అతి భారంగా ఉంది. భీముడు తన శక్తిని పెంచాడు. కండలు ఉబ్బాయి, శ్వాస పెరిగింది, చెమ్మట పట్టింది. కానీ ఆ తోక కదలనే లేదు. భీముడు రెండోసారి ప్రయత్నించాడు తన పూర్తి శక్తితో. అడవి నేల మీద వృక్షాలు వంగిపోయాయి, పక్షులు ఎగిరిపోయాయి, భూమి కూడా కంపించింది. కానీ ఆ తోక మాత్రం అంగుళం కూడా కదలనే లేదు. అతను గట్టిగా అరిచాడు, ఇది ఏ శక్తి? ఎక్కడి నుండి వచ్చింది? ఓ ముసలి కోతి, నీకు ఈ శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? ఆ ముసలి కోతి గంభీరంగా నవ్వింది. ఇది గరిమా సిద్ధి. ఇది భూమిని పర్వతాల్లాగా తనలోకి లాగేసుకునే శక్తి. ఇది మీ శక్తి చేత కదిలేది కాదు. భీముడు శక్తివంతుడు, అతను పర్వతాలు కూల్చగలడు, కానీ ఈ తోకను కదిలించలేకపోయాడు. అతను ఆ కోతి పాదాల దగ్గర నమస్కరించి, మీరు ఎవరు? దీనిలాంటి శక్తి ఎవరికి ఉంటుంది? అప్పుడు ఆ కోతి రూపం ప్రకాశమై మారిపోయింది. పర్వతం కంటే పెద్దదైన సింహంలా కాంతివంతమైన ఒక మహావీరుడు అతని ఎదుట నిలబడ్డాడు. అంజనీపుత్రుడు శ్రీ హనుమంతుడు. హనుమంతుడు ఇలా అన్నాడు, భీమ, మనిద్దరము అన్నదమ్ములము, వాయుపుత్రులము. కానీ గరిమా సిద్ధి అనేది కేవలం శక్తి పరీక్ష కాదు, ఇది వినయానికి పరీక్ష. భీముడు వెంటనే నమస్కరించాడు. హనుమంతుడు ఇలా అన్నాడు, నీ గర్వాన్ని తగ్గించడానికి నాకు గరిమా సిద్ధిని ఉపయోగించవలసి వచ్చినది. శక్తి ఉన్నవాడు వినయంతో ఉండాలి, ఇది గుర్తుపెట్టుకొని అన్నాడు. భీముడు కృతజ్ఞతతో ఇలా అన్నాడు, స్వామి, మీరు నా కర్తవ్యాన్ని గుర్తు చేశారు. హనుమంతుడు తన దివ్య కరాన్ని భీముడి తలపై ఉంచాడు. కురుక్షేత్రంలో నీవు పాండవులకు శక్తివంతమైన విజయం తీసుకొస్తావు. నేను నీ రథధ్వజంపై నివసిస్తాను. నా గరిమ నీ ధైర్యాన్ని కాపాడుతుంది. అది గరిమా సిద్ధి యొక్క ఒక అద్భుతమైన ప్రదర్శన. ఒక కోతి తోక అప్పటి వరకు అజేయుడిగా భావించిన భీముడిని కూడా కదలించలేనట్టుగా చేసింది. చివరికి అతని అహంకారం తగ్గి సత్యాన్ని తెలుసుకున్నాడు. ధర్మం కోసం నీ అహంకారాన్ని వదులుకుంటే విశ్వమంతా నీకు వణుకుతుంది.
చాలా మంది మన వీడియోస్లో చూసేవాళ్ళు 90% వరకు సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారంట. కొంచెం సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్టింగ్ లా ఉంటుంది, మోటివేషన్ లా ఉంటుంది. మీరు చూసే ప్రతి ఒక్క వీడియో మీకు ఎంతో కొంత జ్ఞానాన్ని, నమ్మకాన్ని, విశ్వాసాన్ని ఇస్తుంది. తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓం నమః శివాయ. సర్వం శివం జగత్.
रुद्रा उपस्रिताः ये वृक्षेषु सस्पिञ्जरानीलग्रीवा विलोहिताः ये भूतानामधिपतयो विशिखासः कवर्दिनः ये।